సైన్యం కోసం నూట యాభై ఆరు తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ల కొనుగోలుకు రక్షణ శాఖ చర్యలు చేపట్టింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ నుంచి దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలతో నూట యాభై ఆరు తేలికపాటి యుద్ధ హెలికాప్టర్లను కొనుగోలు చేసేందుకు రక్షణ శాఖ ప్రక్రియ ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. ఇందుకోసం రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ ఆర్ఎఫ్పీ జారీ చేసినట్లు వెల్లడించారు. గతేడాది నవంబర్లో రక్షణ ఉత్పత్తుల సేకరణ మండలి డిఎస్సి హెలికాప్టర్ల ప్రతిపాదనను ఆమోదించింది. ఈ నూట యాభై ఆరు ప్రచండ హెలికాప్టర్లలో సైన్యానికి తొంభై, వైమానిక దళానికి అరవై ఆరు హెలికాప్టర్లను ఉపయోగించనున్నారు. టెక్నికల్ సపోర్ట్, నిర్వహణ, మరమ్మతులు సహా మొత్తం కొనుగోలు విలువ దాదాపు నలభై ఐదు వేల కోట్లు ఉంటుందని అధికారులు తెలిపారు. హెచ్ఏఎల్ అభివృద్ధి చేసిన ఈ తేలికపాటి హెలికాప్టర్ ఐదు పాయింట్ ఎనిమిది టన్నుల బరువు ఉంటుంది. యుద్ధ ట్యాంకులు, బంకర్లు, డ్రోన్ల సహా ఎత్తైన పర్వత ప్రాంతాలతో పాటు రాత్రి వేళల్లోనూ శత్రు లక్ష్యాలను ఇవి ఛేదించగలవు.